విజయశాంతి జైత్రయాత్రలో మరో ముఖ్యమైన మైలురాయి అక్టోబర్ 15, 1983న విడుదలైన నేటి భారతం సినిమా. విజయశాంతిని లేడీ సూపర్ స్టార్, లేడీ అమితాబ్ని చేయడానికే టి.Krishna పుట్టాడా అని అనిపిస్తుంది ఈ సినిమా చూస్తే. టి.Krishnaకు డైరెక్టర్గా ఇదే మొదటి సినిమా. ప్రకాశం జిల్లా ప్రజానాట్య మండలి ఎర్ర ప్రముఖులు అందరూ కలిసి తీసిన సినిమా ఇది. ఈ సినిమా నిర్మాత పోకూరి వెంకటేశ్వరరావు గారిది కూడా ఆ జిల్లానే. ఆ రోజుల్లో ఈ సినిమా సంచలన విజయాన్ని అందుకుంది. విజయశాంతి నటన సూపర్. ముఖ్యంగా క్లైమాక్స్ లో నలుగురు విలన్లను వేటాడి చంపి హాస్పిటల్ వద్దకు ఈడ్చుకుని వచ్చే సీన్ అద్భుత. కోర్టులో తన వ్యధను వ్యక్తపరిచే సీన్ అత్యద్భుతం. ఇక సుమన్ కూడా తెలుగులో ఆయనకి ఇది మూడో సినిమా. సంస్కారవంతమైన పోలీస్ ఆఫీసర్ గానే కాకుండా ఒక సంస్కర్తగా వ్యవహరించే పాత్రను చక్కగా పోషించారు సుమన్. ఆ తర్వాత వరుసలో వచ్చేది శివకృష్ణే. ఉద్యోగార్థిగా సమాజంలో అక్రమాలను ఎదిరించే విప్లవ భావాలు కల యువకుడిగా చాలా బాగా నటించారు. మెయిన్ విలన్ గా నాగభూషణం కనిపిస్తారు. ఇలాంటి నక్క పాత్రలు ఆయనకు వెన్నతో పెట్టిన విద్య, ఎడం చేత్తో చేసేయగలరు. ఆయనకు తోడు విలన్లుగా పిజే శర్మ, చలపతిరావు నటించారు. ఇతర ప్రధాన పాత్రల్లో పిఎల్ నారాయణ, రాజ్యలక్ష్మి, ఎస్ వరలక్ష్మి, రాజేశ్వరి, నర్రా వెంకటేశ్వరరావు, పోకూరి బాబురావు, రాళ్లపల్లి మరెంతో మంది ఔత్సాహికులు, జూనియర్ ఆర్టిస్టులు నటించారు. ఈ సినిమా ఘన విజయానికి దర్శకుడి ప్రతిభ, కథా రచన, చిత్రానువాదంతో పాటు పాటలు, వాటిని రాసిన మహాకవి శ్రీశ్రీ, అదృష్ట దీపక్, వాటికి శ్రావ్యమైన సంగీతాన్ని అందించిన చక్రవర్తి, ఇలా ఈ సినిమా విజయంలో అందరి పాత్ర ఉంది. శ్రీశ్రీ పాటలు రాసిన ఆఖరి సినిమా ఇదేనని పోస్టర్లలో కూడా వేశారు. ఈ సినిమాలో మానవత్వం పరిమళించే మంచి మనసుకు స్వాగతం అంటూ సాగే పాట సూపర్ హిట్ సాంగ్. ఎర్ర జెండా నా ఎజెండా అని చెప్పుకున్న ఎర్ర రచయిత అదృష్ట దీపక్ ఈ పాటను రాశారు. ఎస్ జానకి పాడారు. శ్రీశ్రీ రాసిన పాట అర్ధరాత్రి స్వతంత్రం అంధకార బంధురం విజయశాంతి మీద చిత్రీకరించారు. ప్రేక్షకులకు బాగా నచ్చింది. సుశీలమ్మ పాడింది. చిట్టిపొట్టి పాపల్లారా పాటను కూడా అదృష్ట దీపకే రాశారు. విద్యార్థులకు ఆర్చరీలో తర్ఫీదిస్తూ సాగే పాట ఎస్ జానకి పాడారు. విజయశాంతి సుమన్ల ఆదర్శ వివాహం సందర్భంగా వచ్చే గ్రూప్ డాన్స్ జంబాయిలో అంటూ సాగుతుంది. ఎస్పి శైలజ, రమేష్ బృందం పాడారు. చిత్రీకరణ బాగుంటుంది. అత్తో పోదాం రావే మన ఊరి దవాఖానకు అనే పాట మన దయనీయ ప్రభుత్వ ఆసుపత్రుల మీద ఒక చెనుకు కొరడా కూడా. గొప్ప విషయం ఏంటంటే ఈ 40 ఏళ్లలో పాలకులు ఎంతమంది మారినా ఆసుపత్రులు ఇంకా అలాగే ఉండడం, దొంగ సర్టిఫికెట్లు ఇచ్చే అధికార పార్టీల చెంచా డాక్టర్లు కూడా మారకపోవడం. సినిమాలో డైలాగులు రై రై అని బాణాల్లాగా దూసుకొస్తుంటాయి. Politician, public prosecutor, public doctor, police nexus అనే 4 పీలను అన్ని విప్లవ సినిమాల్లో చూపించినట్టుగానే ఇందులో కూడా బాగా చూపించారు. తెలుగులో సూపర్ హిట్ అయిన ఈ సినిమా కన్నడంలో ఇందినా భారత అనే టైటిల్తో తీశారు. శంకర్ నాగ్, అంబిక ప్రధాన పాత్రధారులు. హిందీలో హకీకత్ అనే టైటిల్తో వచ్చింది. జితేంద్ర, జయప్రదలు నటించారు. జయప్రద కూడా ఎర్ర పాత్రను చేసిందన్నమాట. తమిళంలో పుతియ తీర్పు టైటిల్తో వచ్చింది. విజయకాంత్, అంబికలు నటించారు. జనం చప్పట్లతో పాటు అవార్డుల వర్షం కూడా కురిసింది.
ఫిలింఫేర్ ఉత్తమ చిత్రంగా ఎంపికైంది ఈ సినిమా. ఉత్తమ చిత్రం, ఉత్తమ సంగీత దర్శకుడు, ఉత్తమ సపోర్టింగ్ యాక్టర్ కు నంది అవార్డులు వచ్చాయి. ఉత్తమ సపోర్టింగ్ యాక్టర్ అవార్డు పిఎల్ నారాయణకు వచ్చింది. తాగుబోతుగా మహాత్మా గాంధీ విగ్రహం ముందు నిలబడి సమాజానికి ప్రశ్నలు సంధించే పాత్రలో ఆయన బాగా నటించారు. ఆడియన్స్ కు గుర్తుండే పాత్ర అది. అప్పటి తరంలో అందరికీ ఈ సినిమా సుపరిచితమే. ఈ తరంలో చూడని వారు ఉంటే తప్పక చూడండి, యూట్యూబ్లో ఉంది. అయితే వీడియో క్వాలిటీ మాత్రం అంత బాగాలేదు. ఫ్రెండ్స్, ఒక్క మాట, మన వీడియోను చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వకుండానే వెళ్ళిపోతున్నారు. మీరు ఒక లైక్ ఇస్తే వీడియో మరింత మందికి రీచ్ అవుతుంది. అలా చేస్తే నాకు సపోర్ట్ చేసిన వారు అవుతారు. ప్లీజ్ వెళ్తూ వెళ్తూ ఒక లైక్ ఇచ్చుకోండి, షేర్ చేయండి. మీరు మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. Stay tuned to Kakamma Kaburlu.